మీకోసం మంచి మాటలు, నిత్య సత్యాలు మిత్రమా. మీరు ఒకరి మీద పగ తీర్చుకోవాలి అనుకుంటే వారిని తిట్టనవసరం లేదు, కొట్టనవసరమూ లేదు, ద్వేషించవలసిన అవసరం కూడా లేదు, అవమానించవలసిన అవసరం అసలే లేదు. వారి ముందు మీరు అనుకున్నది సాధించి నవ్వుతూ జీవిస్తే చాలు, మీ పగ తీరినట్లే. ఎందుకంటే మీ శత్రువులకు మీ విజయానికి మించిన పెద్ద బాధ ఇంకొకటి ఉండదు. బంధం ఏదైనా సరే బాధ పంచుకునేలా ఉండాలే తప్ప బాధను పెంచేలా మాత్రం ఎప్పుడూ ఉండకూడదు. అలాంటి వారికి దూరంగా ఉండడమే మంచిది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి ఆకారాన్ని చూసి నిర్ణయానికి రాకూడదు. అలాగే ఎప్పుడూ కూడా మిమ్మల్ని, మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకోకండి. ఎందుకంటే ఈరోజు మీరు ఇలా ఉన్నారు, రేపు మీ సమయం వచ్చేసరికి మీరు చాలా విజయాలను సాధిస్తారు. అందుకే మీకంటే గొప్పవారి ముందు మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకోకండి. అలాగే మీకంటే బలహీనులను ఎప్పుడూ కూడా అవమానించకండి. అందరూ ఎలా ఉన్నారో మనము అలా ఉండడమే మంచిది. ఈ సృష్టిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అహం, అహంకారం ఇలా అనిపిస్తూ ఉంటుంది. తన వారందరికంటే, తన కుటుంబం కంటే, తన స్నేహితుల కంటే తనే గొప్పవారని, తనే గొప్పగా ఆలోచిస్తున్నాను అని, అందరూ తెలివి తక్కువ వాళ్లే అని ఈ అహంకారం ఆ వ్యక్తి వినాశనానికి మొదటి మెట్టు అని వాళ్లకు తెలియదు. కాబట్టి ఇలాంటి అహం ఉన్న ఎవరన్నా సరే అహాన్ని విడిచిపెట్టేయండి. అప్పుడే మీకు అందరూ గొప్పగా కనిపిస్తారు, మీరు విజయాలు సాధిస్తారు. మీ మీద అలాగే మీ వాళ్ళ మీద విశ్వాసాన్ని పెట్టుకోండి. అప్పుడే మీకు సంతోషం దొరుకుతుంది. అలాంటి సంతోషంతో మీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. గుర్తుంచుకోండి, ఒక ప్రేమికుడు తన ప్రేయసి హృదయం గెలిచినప్పుడు తనకంటే గొప్పవారు ఎవ్వరూ ఉండరు. ఎవరైతే మన మనసులో ఉన్న బాధను తీసేసి అందులో ప్రేమ రంగులను నింపుతారో వారికంటే పవిత్రులు ఇంకెవ్వరూ ఉండరు. అది మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోకండి. కఠినమైన పరిస్థితులు వచ్చినప్పుడే ఆ వ్యక్తి యొక్క శక్తియుక్తులన్నీ బయటపడతాయి. కాబట్టి వాటినే అదృష్టంగా భావించండి. ఎందుకంటే వాటిని ఎదుర్కొనే శక్తి మీలో ఉందో లేదో తెలుసుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తున్నాయి. నిజానికి మన సమస్యలే మన శక్తులు. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. ఇక మీకు ఏ మాత్రం భవిష్యత్ అంటే భయమే ఉండదు. ప్రశాంతంగా ఉంటారు. అలాగే ఏ చింత లేకుండా ఆనందంగా జీవిస్తారు. జీవితంలో మనదైన రోజు వచ్చేంత వరకు మనది కాని మాట ఇలా పడుతూనే ఉండాలి, కాదనగలరా? నల్ల మబ్బుల చీకటిని చూసి ఎప్పుడూ భయపడకు. చీకటిని ఛేదించే వెన్నెల కూడా ఉంటుందని గుర్తించు. రేపటి రోజు రాజులా బ్రతకాలి అంటే ఈ రోజు కూలీగా కష్టపడవలసిందే. ఈ రోజు నువ్వు ఇలా ఉండడానికి కారణం నిన్నటి వరకు నువ్వు చేసిన పనే. ఈ రోజు నువ్వు చేసే పని నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇది ఎప్పటికీ మర్చిపోకండి. ఎంత వీలైతే అంతా కష్టపడండి. మీ పూర్తి మొత్తాన్ని ఆ పనికి కేటించండి. ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కోండి. స్థితులకు పరిస్థితులకు భయపడి అక్కడే ఆగిపోతే రేపు రాబోయే బంగారు లాంటి భవిష్యత్తుని ఎప్పటికీ చూడలేవు. ఏదైనా సరే సాధించాలన్న సంకల్పం బలంగా ఉంటే తప్పకుండా ఈ విశ్వం మొత్తం మనకి అనుకూలంగా మారి సహకరిస్తుంది, గుర్తుంచుకోండి. లక్షలో ఒకడుంటాడు. ఓటమి కనిపిస్తున్నా, గాయాలు వేధిస్తున్నా పోరాటాన్ని ఆపకుండా చరిత్రను లెక్కించేవాడు. అది మీరే ఎందుకు కాకూడదు? ధైర్యంగా పోరాడండి, విజయాలను సాధించండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.